హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to mini vlog. ఈరోజు నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు sweetcorn కనపడితే కొ కొనుక్కుందామని రేట్ అడిగితే యాభై రూపాయలకు మూడు ఇస్తామన్నారు. కానీ మనం బేరం ఆడందే ఏవి కొనముగా. చివరకు పది రూపాయలకు ఒకటి చేసి తీసుకున్నాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయ్యింది. సాయంత్రం పూట పిల్లలకు snacks లాగా ఇద్దామని రెడీ చేస్తున్నాను. స్కూల్లో మధ్యాహ్నం లంచ్ టైంలో పిల్లలు సరిగా తినరు కదా, ఇంటికి రావడంతోనే పిల్లలు ఏమున్నాయని వంటగది అంతా వెతుకుతూ ఉంటారు. అందుకనే సాయంత్రం పిల్లలు రాగానే snacks లాగా ఇద్దామని రెడీ చేస్తున్నాను. ఈ స్వీట్ కార్న్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. నేనైతే వీటిని ఉడికించి పిల్లలకు ఇద్దామని అనుకున్నాను. కానీ ఈ స్వీట్ కార్న్ సలాడ్లో, సూప్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. మంచి తాజాగా ఉండే స్వీట్ కార్న్ని బాగా కాల్చి కొద్దిగా వెన్న పూసి దానిపైన ఉప్పు కారం చల్లి తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ని ఉడికిద్దాం. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ని చిన్న ముక్కలుగా చేసుకొని కుక్కర్లో వేసుకొని మునిగేదాకా నీళ్లు పోసుకొని మునిగేదాకా నీళ్లు పోసుకొని కాస్త ఉప్పు వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవడం. మా పిల్లలకి ఇవి sweetcorn అంటే చాలా ఇష్టం అండి, బాగా తింటారు. కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్లు వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఈ స్వీట్ కార్న్ చాలా ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా బల బలం కూడా. మా ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు వీటిని. sweetcorn ఇప్పుడు పొయ్యి మీద పెట్టి రొంసేపు అయింది కాబట్టి ఉడికేసాయి. పిల్లలకు పిల్లలు కూడా వచ్చే.